అనగనగా ఒక చిన్న ఊరికి చెందిన రామయ్య అనే రైతు అతని పొలంలో చాలా శ్రమతో పంటలు పండించేవాడు. ఆ గ్రామంలో అతని కుటుంబం ఆనందంగా జీవించేది. కానీ కొన్ని సంవత్సరాలుగా వర్షాలు కురవకపోవడంతో పొలం పొడిబారిపోయింది. రామయ్య వానల కోసం ఎదురు చూసేవాడు. వానలు పడలేదు. ఒకరోజు గ్రామంలో ఒక పండితుడు వచ్చి, నమ్మకమే మనం సృష్టించినదే వర్తిస్తుంది అని ప్రజలకు చెప్పాడు. రామయ్య ఆ మాటలు విని తన పొలం పక్కన ఉన్న ఒక పెద్ద చెట్టు కింద నిత్యం పూజ చేయాలని నిర్ణయించాడు. ప్రతిరోజు రామయ్య వాన దేవుణ్ణి ప్రార్థించేవాడు. అతని నమ్మకం ఎంతగానో పెరిగింది. కొద్ది రోజులకు గ్రామంలోని మిగతా ప్రజలు కూడా రామయ్యను అనుసరించారు. రామయ్య లాగానే ప్రార్థించడం ప్రారంభించారు. ఒకరోజు రాత్రి పెద్ద గాలివాన వచ్చి రామయ్య పొలంలో మంచి వర్షం పడింది. రామయ్య ఆనందంతో దేవుడికి ధన్యవాదాలు తెలిపాడు. అతని పంటలు మంచిగా పండాయి. రామయ్య నమ్మకంతో, కష్టపడడంతో మరియు మంచి పనులతో తన జీవితాన్ని మార్గం చూపించాడు. అతని కథ గ్రామంలోని అందరికీ స్ఫూర్తి అందించింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, మనం కష్టపడి దేవుడి పైన నమ్మకం పెడితే ఆ దేవుడు ఎలాగైనా మనం చేసే పని పైన గెలుపుని ఇస్తాడు. అందుకే ముందు మనం కష్టపడి తర్వాత దేవుణ్ణి ప్రార్థించాలి. అంతేగాని కష్టం చేయకుండా దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ దేవుడు కూడా మనకు గెలుపు ఇవ్వడు. సో మీరు కూడా ముందు కష్టపడి దేవుడి పైన నమ్మకం పెట్టండి. అప్పుడు దేవుడు మీరు కోరుకునే గెలుపుని ఇస్తాడు.